దిక్కులు పెక్కటిల్లాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం పులకించిపోయారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూకుడు పెంచుతుందనే ఒక విశ్వాసం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నేడు కలిగిన సందర్భం కనిపిస్తోంది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు అనే నేను అని ఎప్పుడైతే ఆ డయాస్ మీద చంద్రబాబు వ్యాఖ్యానించారో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఉద్వేగంతో కేకలు వేసిన సందర్భం. ఇక ఆంధ్రప్రదేశ్కు తిరుగులేని అభివృద్ధి సాధిస్తుంది అని ఒక రకమైన రోమాలు నిక్కపొడిచే రీతిలో ప్రజలందరూ కూడా కేకలు, ఒక రకమైన ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇవన్నీ కూడా ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా జరిగిన పరిణామాలు. ఇక పరిపాలన గురించి ఒక్కసారి కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు రూపంలో ఒక విశ్వాసం, ఒక నమ్మకం వచ్చిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క అనే కోణంలో ప్రజలు భావిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచే మొదలు పెట్టాలి అనే కోణంలో చంద్రబాబు అభివృద్ధికి, సంక్షేమ పథకాలకి రూపకల్పన చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక గతంలో కేంద్రంతో అంత సఖ్యత లేని చంద్రబాబుకి ఈసారి కేంద్రం నుంచి మంచి సపోర్ట్ దొరికింది. మోడీ కూడా చంద్రబాబుకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ స్వేచ్ఛనిచ్చి ఆర్థిక పరంగా కానీ, ఇంకా మౌలిక సదుపాయాల కల్పనలో కానీ, ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ పూర్తి స్థాయిలో సహకారం అందించే రీతిలో వాళ్ళిద్దరి మధ్య ఒక అవినాభావ సంబంధం కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎక్కడైతే పరిశ్రమల స్థాపన స్టాగ్నేట్ అయిందో, కన్స్ట్రక్షన్స్ స్టాగ్నేట్ అయిపోయాయో, క్యాపిటల్ సిటీ నిర్మాణం, రాజధాని నిర్మాణం ఆగిపోయిందో, ఇవన్నీ కూడా మళ్ళీ పట్టాలెక్కి పరుగులు పెట్టించేందుకే చంద్రబాబు వ్యూహరచన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు నుంచి చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని కూడా లిఖించబోతున్న సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఒక మంచి రోజులు, ఒక శుభసూచకంగా కూడా ఈ రోజు నుంచి కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా యువతకి అక్కడ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైతే రియల్ ఎస్టేట్ రంగం ఆగిపోయిందో, అంతేకాకుండా ఇటు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎక్కడైతే ఆగిపోయాయో అవన్నీ కూడా ఇక ఈ రోజు నుంచి పట్ పట్టాలెక్కి పరుగులు పెట్టించే అవకాశాలు కూడా కనిపిస్తున్న సందర్భాలు తెలుస్తోంది.